అందరూ చనిపోయారని ఇంద్రజిత్తు రావణాసురుడు సంతోషించే లోపల పర్వతాన్ని యుద్ధభూమిలో దింపేశారు. దింపగానే దాని మించి వచ్చే గాలి తగిలి రామలక్ష్మణులు ఇద్దరూ లేచి నిలబడ్డారు. అరవై ఏడు కోట్ల వానరములు చనిపోయినవన్నీ ద్విగుణీకృతమైన శక్తితో లేచి నిలబడ్డాయి. లేచి నిలబడి పరమానందంతో మళ్ళీ యుద్ధానికి కేకలు వేస్తుంటే అంతఃపురంలో ఉన్నటువంటి రావణాసురుడు ఆశ్చర్యపోయాట. అందరూ నిద్రపోయిన వాళ్ళు లేస్తే ఎట్లా ఉంటుందో అలా లేచిపోయారు వానరులు. పెద్దలైనటువంటి వాళ్ళందరూ వచ్చి హనుమని కౌగిలించుకున్నారు. ఆయన గొప్పతనం ఎక్కడుందంటే యుద్ధం అయ్యే వరకు దీన్ని ఇక్కడ ఉంచుకుందామన్న భావన కాదు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారో అక్కడికి వెంటనే తీసుకెళ్ళి మళ్ళీ ఆ పర్వతాన్ని అలాగే పెట్టేశారు. మనం ఓ పుస్తకం చదివితే నాబోటిగాడు పుస్తకాన్ని సరిగ్గా చదువుకోడు, బట్టలు విప్పితే వాటిని సరిగ్గా మడతెట్టడు. ఆయనని చూసి క్రమశిక్షణ అంటే నేర్చుకోవాలి. అంత పర్వతాన్ని తీసుకొచ్చాను, ఔషధుల్ని దాచేసింది, దీన్ని ఇక్కడ ఇలా ఉండనివ్వండి, నా కీర్తి పతాకం కింద ఉంటుంది. ఒకప్పుడు ఉత్తరాన్ని ఉండేది దక్షిణానికి తెచ్చారు హనుమాని, నాకు కీర్తి వస్తుందని ఆయన ఉంచలా. ఆయన మర్యాద ఆయనది. సృష్టిలో బ్రహ్మగారు ఏది ఎక్కడ సృష్టించాడో అది అక్కడే ఉంచాలి నేనని మళ్ళీ ఆ పర్వతాన్ని పట్టుకెళ్ళి ఎక్కడ ఉందో అక్కడ పెట్టి మళ్ళీ అక్కడి నుంచి అంత మెరుపు వేగంతో వెనక్కి వచ్చి యుద్ధానికి చేరిపోయారు. అసలు హనుమ లాంటి వ్యక్తి ఎక్కడైనా ఉంటారా? ఇంత ఉపకారస్తుడు ఉంటారా అనిపిస్తుంది. అంతటి మహానుభావుడు. ఆశ్చర్యం ఏమిటంటే రామాయణం జరుగుతోంది, రామకథ చెప్తున్నారట, రామనామం చెప్తారట. చిట్ట చివర అంటే ఎక్కడో సభలో తల వంచుకని కన్నుల వెంట ఆనంద బాష్పాలు కారుస్తూ కూర్చుని ఉంటారట. ఎత్తర ఎత్తర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షసాంతకం. ఎప్పుడైతే హనుమ సంజీవనీ పర్వతాన్ని తీసుకొచ్చారో వానరులందరూ స్వస్థత పొందారో వాళ్ళకి ఎక్కడ లేని ఆగ్రహం పెల్లుబిగిపోయింది. ఈ ఇంద్రజిత్ రావణాసురుని పనుపున వచ్చి మనందరినీ ఇంత బాధ పెట్టాడు, బ్రహ్మాస్త్ర ప్రయోగం చేశాడు, అరవై ఏడు కోట్ల మందిని పడగొట్టాడు, రామలక్ష్మణుల్ని పడగొట్టాడు, యుద్ధం అయిపోయిందన్నంత భయోత్పాతాన్ని కల్పించాడు. కాబట్టి విడిచిపెట్టడానికి వీల్లేదని ఇక తెల్లవారే వరకు మనం కూర్చోకూడదు. నిజంగా అవకాశం దొరికితే మనం పడిపోయిన తర్వాత రావణాసురుడు ఎంత ఉద్ధతితో ప్రవర్తించి ఉండేవాడు. కాబట్టి మనం కూడా ఇప్పుడు అంతే ఉత్సాహంగా ప్రవర్తించాలని వానరులందరూ కలిసి లంకాపట్టణం మీద పడిపోయారు. పడిపోయి లంకనంతటినీ కూడా రాత్రికి రాత్రి ఏ భవనాన్ని విడిచిపెట్టకుండా హనుమ కాల్చేసిన తర్వాత మిగిలిపోయిన లంకనంతటినీ వానరులందరూ కలిపి కాల్చేశారు. ఎక్కడ చూసినా అరుపులు, కేక.